మన తోటలో ఉన్న విశిష్టమైన చెట్లలో ఇది rudraksha చెట్టు అండి. ఈ rudraksha చెట్టు గురించి కూడా ఒక్క నిమిషం చెప్పాలా. ఇది జీరో డిగ్రీ సెంటీగ్రేడు, ఒకటి రెండు డిగ్రీ సెంటీగ్రేడ్లో నార్త్లో హిమాలయాల్లో, కాఠ్మండు, నేపాల్లో పెరిగే rudraksha చెట్టు మన దగ్గర ఇది ఎనిమిది సంవత్సరాల చెట్టు, నాలుగు సంవత్సరాల నుంచి కాస్తుందండి. ఈ సంవత్సరం అయితే చాలా అద్భుతంగా కాపు వచ్చేసింది. hyderabadలో ఎక్కడా రుద్రాక్షలు ఉండవండి, అలాంటిది ఇక్కడ rudraksha చెట్లు కాపీయటం జరుగుతుంది. రుద్రాక్షలు, ఈ రుద్రాక్షలు అనమాట. ఇప్పుడు దీనికి ఏం చేసామంటే చక్కగా చూడండి, ఆనేసుకొచ్చింది, ఎంత చిగుళ్ళు వేసుకొస్తున్నాయి చూసారా. ఇప్పుడు చిగుళ్ళు వేస్తుంది. ఏప్రిల్ మేలో సన్న పూత వస్తుంది, మే కల్లా పెద్ద పూత అవుతుంది. సెప్టెంబర్ నుంచి పింద అవుతుంది, జ డిసెంబరు జనవరి ఫిబ్రవరిలో కాయ అవుతుంది. స్లో ప్రాసెస్ అనమాట కాయ. ఇది ఎప్పుడూ నార్త్లో బతికేది కదా, ఈ ఎండలో తట్టుకుని చెట్టు నిండా బాగా కాసిందండి. జనరల్గా అయితే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్లో రుద్రాక్షలు రావండి. ఈ మెరకలు ఎన్నుకోవాలి, రెండు తెలుగు రాష్ట్రాల్లో మనమే rudraksha పంట తీయగలిగిన వాళ్ళం. కానీ ఆ పక్కనే ఉన్న చిగురు చూడండి, సన్న చిగురు వేసుకొస్తుంది. ఎందుకంటున్నారు? ఈ చెట్టు మొదట్లో మీరు గమనించండి. దాని తర్వాత ఇటు పక్కన ఈ చెట్టు మొదట్లో ఎంత పాది చేసామన్నమాట. మార్చి ఒకటో తారీఖున కాయ కోసేసి ఈ పాది చేసేసేసి చక్కగా నీళ్లు పెట్టి ద్రవజీవామృతాలు ఇచ్చాము. ఇప్పుడు ఘనజీవామృతాలు పోసేసాము. ఆకులు అలములు వేసిన తర్వాత ఈ ఊడ్చేసిన ఆకులన్నీ ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఇప్పుడు దీనికి ఇక బలం పెరిగిద్ది. ఇదంతా కూడా ఘనజీవామృతమేనమాట. చూసారా, నేను రుద్రాక్షలు తీస్తే ఇదిగో ఈ విధంగా వస్తాయండి. ఇదిగో ఈ విధంగా వస్తాయి చూడండి, ఈ విధంగా వస్తాయి మన దగ్గర తీసిన రుద్రాక్షలు. ఇది నార్త్లో ఉన్న రుద్రాక్షలకి ఏమీ తే సమ్మ తేడాయే లేదండి. చూడండి ఎంత బాగున్నాయో. మూడు మూడు ముఖ కాకపోతే ఏంటంటే రుద్రాక్షల్లో ఇరవై ఏడు ముఖాల వరకు ఉంటాయంటండి. ఏకముఖి rudraksha నుంచి ఇరవై ఏడు ముఖాల వరకు ఉంటాయంట. ఇవన్నీ నా దగ్గర వచ్చినవన్నీ మూడు ముఖాల రుద్రాక్షలేనండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో మూడు ముఖాలండి, ఇదిగో మూడు ముఖాలు చూడండి. ఇది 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 ఒక ముఖం, ఇది ఒక ముఖం, ఇది ఒక ముఖం, మూడు ముఖాల రుద్రాక్షలు అనమాట. శుభ్రం చేసిన తర్వాత నువ్వుల నూనెలో వేయాలండి. నువ్వుల నూనెలో వేసి తీస్తే ఏమవుతుందంటే, చూసారా తడి ఉంది, ఈ నువ్వుల నూనెలో వేస్తే ఏమవుతుందంటే చాలా బాగా రంగు వస్తుంది. ఇంకొక నెల రోజులు నానాల, నానితే ఏముందంటే మంచి రుద్రాక్షల రంగు వచ్చేస్తుంది, దీని రంగు వచ్చేస్తుంది అనమాట. ఇది నువ్వుల నూనెలో పూజ నువ్వుల నూనెలో నానబెట్టుకోవాలా, ఒక నెల రోజులు నానబెట్టాలా. అద్భుతమైన రుద్రాక్షలు మనం hyderabadలో కూడా పండిస్తున్నాం. ఈ విధంగా నాకు మూడు చెట్లు ఉన్నాయి, నాలుగు చెట్లు అయితే ఒక చెట్టు చచ్చిపోయింది, మూడు చెట్లు ఉన్నాయి, తీశాను. పెడితే వస్తాయండి, కాకపోతే జాగ్రత్త చేసుకుంటే ప్రతి చెట్టు బతికిద్దండి. ప్రకృతి వ్యవసాయం గొప్పతనం, హరిబాబు గొప్పతనం ఏం లేదు దీంట్లో. ప్రకృతి వ్యవసాయంలో నేల బలపడిపోతే ఈ విధంగా నేల సాగు బాగా తయారు చేసుకుంటే ఏ చెట్టు అయినా బతికించుకోవచ్చండి. కాకపోతే కొద్దిగా మేము ఎండాకాలం ఏం చేస్తామంటే ఈ చెట్టు చుట్టూ కొద్దిగా గ్రీన్ మ్యాట్ కడతాం. గ్రీన్ మ్యాట్ కడితే ఆ కాపు నిలబడిద్ది అనమాట, డైరెక్ట్ ఎండ పడకుండా. ఇప్పుడు కాయ కోసిన తర్వాత గ్రీన్ మ్యాట్ తీసేసాం.